లొకేషన్ బాగుందే, సెల్ఫీ దిగుదాం.
ఏంటి బ్రో ఎక్కడ ఆగావు?
కొత్త బండి బ్రో, సెల్ఫీ తీసుకుంటున్నా.
మరి హెల్మెట్ తీసుకోలేదా?
నాకు హెల్మెట్ అవసరమే ఉంది బ్రో. నేను ఇలాగే బాగుంటాను.
హెల్మెట్ పెట్టుకో, బాగుంటావు. హెల్మెట్ పెట్టుకో, బాగుంటావు.
ఈ క్లిక్ అంటే ఈ క్లిక్ ముఖ్యం. ట్రాఫిక్ రూల్స్ పాటించు, జాగ్రత్తగా ఇంటికి వెళ్తావు.
హెల్మెట్ వాడుదాం, మన ప్రాణాలను రక్షించుకుందాం. సదా మీ సేవలో బాపట్ల జిల్లా పోలీస్.